వచ్చింది కదా నీకు భూమి, నీ నాలుగో తాత ఐదో తాత పేరు చెప్పు, నువ్వు చెప్పలేవు. కాబట్టి ఇదంతా మాయా జీవితం. నీది అనుకునేది ఏది దేవుడు అంటాడు. చిన్న ఉదాహరణ, ఇద్దరు అన్నదమ్ములు రెండు గజాల చోటు కాడ కొట్టుకుంటున్నారంట. ఇదొక్కటి చెప్పుకొని ముగిద్దాం. రెండు గజాల చోటు కాడ కొట్టుకున్నారు. ఏ నువ్వు జరిపినవు అంటే నువ్వు జరిపినవు, ఇది నాదంటే నాదని కొట్టుకుంటున్నారంట ఇద్దరు అన్నదమ్ములు. ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళు. పెద్ద అయ్యాక పెద్దోడు త్యాగం చేయట్లా, చిన్నోడు ఏ అమ్మ పెద్దోడికి లేదు నేను ఎందుకు త్యాగం చేయాలంటాడు. పైనుంచి దేవుడు నవ్వుకుంటాడట, అరే నాది నాది అని కొట్టుకుంటున్నారు, అది నేను మీకు ఇచ్చిండ్రా, మీరిద్దరు చనిపోయిన తర్వాత మళ్ళీ మీ వారసులకి నేనే ఇచ్చేది, అసలు తర్వాత అందరిని తీసేసిన తర్వాత నేనే వారసుని, కొన్నాళ్ళు బతుకున్నంత వరకే మీకు నివాసం ఉండటానికి నేనేదో వశపరిస్తే ఇది నాది ఇది నాది అని ఇద్దరు కొట్టుకుంటున్నారు ఏందిరా నాయన అని దేవుడు పైనుంచి చిన్నగా నవ్వుతాడట.